ఔషధ గుణాలు కలిగిన మొక్కలను నాటి పెంచుదామని వ్యూస్ ఎన్జిఓ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ భీమరావు కోరారు విశాఖలో మంగళవారం నాడు ఎంబీపీ కాలనీలోని సమతా డిగ్రీ కళాశాలలో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు తమ సంస్థ ఆస్ట్రేలియన్ ఎంబసీ సహాయంతో పనిచేస్తుందని చెప్పారు భవిష్యత్తు తరాల కోసం సామాజిక వనాలు పెంచుదామని అన్నారు జీవ వైవిధ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి కృషి చేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో సమతా కళాశాల డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ విద్యా సంస్థలో ఔషధ వనాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీచింగ్ ఫ్యాకల్టీ రాజా ప్రవీణ మాట్లాడుతూ తూర్పు కనుమల లభ్యమయ్యే అన్ని ఔషధ మొక్కలను సేకరించి పెంచడానికి కృషి చేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో సంస్థ టీచింగ్ ఫ్యాకల్టీ సభ్యులు విద్యార్థులు యూస్ సంస్థ కోఆర్డినేటర్ జై రాజేశ్వరి గ్రీన్ క్లైమేట్ టీమ్ এনজিও వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు ధనజే కుమార్ ఫుర్తీ న్యూస్ విశాఖ సిటీ సో టుడే అట్ సమత కాలేజ్ వి వాంట్ ఇన్ఫర్మ్ ఆల్ ద పీపుల్ దట్ వి హావ్ బీన్ మెయింటెనింగ్ మెడిసినల్ గార్డెన్ ఎక్స్క్లూజివ్ ఫర్ మెడిసినల్ प्लांट्स హియర్ and uh, today, in collaboration with uh, views uh, from orissa, we happen to plant uh, a few uh, medicinal plants uh, in, in addition to what we are having here. and we are thankful for uh, the green climate people and views people for coming and uh, extending their help uh, in uh, providing us with a good number of uh, medicinal plants. Uh, and, you know, very well nowadays, uh, all the people are uh, aware, getting more and more aware on their uh, health. రైట్ సో సో ఆల్సో ఆర్ వెరీ యూస్ఫుల్ ఫర్ ఫర్ దిస్ ఇన్ఫర్మేషన్ ఐ లైక్ టీ ఈ రోజు వ్యూస్ మరియు సమతా డిగ్రీ కాలేజీ లో ఈ పిల్లలతో కలిసి ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్ కి ముఖ్యంగా యంగ్ స్టూడెంట్స్ కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్ కి క్లైమేట్ చేంజ్ మీద ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్ సమతా కాలేజ్ మరియు హాస్టల్ని అంబాసితో కలిసి ఒక అంటే పదిహేను కాలేజ్ అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి చెట్లు ఏ విధంగా పెంచాలి ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకుని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ప్రోగ్రామ్ సమత డిగ్రీ కాలేజ్ కి స్టూడెంట్స్ చాలా చాలా వండనాలు నమస్కారం ఈ రోజు మా సమతా బొటానికల్ గార్డెన్ లో మేము పెంచుతున్న ఈ మెడిసిన్ ప్లాంట్స్ తో పాటు మరికొన్ని ప్లాంట్స్ పెంచడానికి ఈ రోజు న్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్ లో కూడా పెంచొచ్చు మేము పెంచుతున్న ఈ మొక్కల ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్ లో పెంచుతున్నాం ఒకప్పుడు ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ ని మాకు ట్వంటీ త్రీ అవుట్ బిఎంసీ బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు సో అలా మనం కొంచెం టైం తీసుకొని హెచ్చించగలిగితే కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచొచ్చు ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచో దొరుకుతుంది అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్ లో పెంచుతున్నాము అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము అలానే అందరూ కూడా ఇండివిజువల్ గా పెంచుకొని మన హెల్త్ మన చేతుల్లోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను నేను సంత డిగ్రీ కాలేజ్ లో చదువుకుంటున్నాను మా కాలేజ్ లో ఇది ఇదివరకు ఇక్కడ అంతా చచ్చగా ఉండేది మేము అంతా క్లియర్ చేసి చాలా ఎఫెక్ట్స్ పెట్టి మేము ఇదంతా మంచిగా మొక్కలు వేసుకున్నాం ఔషధ మొక్కలు వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి చాలా మంది ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు కానీ వీటి వల్ల మనకి హెల్త్కి ఎంత ఇంపార్టెంట్ ఈ రోజు ఈ రోజు వ్యూస్ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేసారు మొక్కలు అవి మా గార్డెన్ లో పెంచుకోవడానికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు మార్నింగ్ మా సమత డిగ్రీ కాలేజ్ లో ఔషధ మొక్కలు మేము పెంచుతున్నాము వ్యూ సంస్థ వాళ్ళు కూడా మాకు ఔషధ మొక్కలు కొన్ని ఇవ్వడం జరిగింది మాకు అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది మా స్టూడెంట్స్ అందరం కూడా ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతున్నాము ప్రతి ఒక్కరు ఈ ఔషధ మొక్కలు అనేవి టెన్స్ మన భవిష్యత్ స్టూడెంట్స్ ఆఫ్ సొంత డిగ్రీ కాలేజ్ అండ్ వీఆర్ ఫ్రమ్ థర్డ్ ఇయర్ బిఎన్ సిన్స్ మమ్ ఆల్రెడీ టోల్డ్ దీనియర్స్ హాఫ్ స్టార్టెడ్ దిస్ దిస్ గార్డెనింగ్ ప్రోగ్రామ్ ఫర్ బొటానికల్ అండ్ మెడిసినల్ ప్లాంట్స్ అండ్ వీఆర్ వెరీ గ్రేషియస్ అండ్ వీఆర్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ హెల్పింగ్ దిస్ ప్లాంట్స్ టు గ్రో అండ్ టు ప్రాపగేషన్ సో వి ఆర్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ ద న్యూస్ డిపార్ట్మెంట్ ఫర్ collaborating with us and giving us and providing us more medicinal plants thank you please like share subscribe our channel